హలో అండి, అందరికీ నమస్తే. ఎంతో సింపుల్గా చేసుకునే గులాబ్ జామ్ అండి. ఇంటికి గెస్ట్లు ఎవరైనా వస్తున్నారంటే చాలా ఫాస్ట్గా ఈజీగా చేసుకునే సింపుల్ స్వీట్ అండి ఇది. నేనైతే ఎంటీఆర్ గులాబ్ జామ్ తీసుకున్నాను. 175 గ్రామ్స్ అయితే ఉందండి ఇది. కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటూ చాలా స్మూత్గా కలుపుకోవాలి. గట్టిగా కాకుండా కొంచెం స్మూత్గా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకుండా చూసుకుంటూ 1-2 స్పూన్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదైతే ఆయిల్ కానీ ఎటువంటివి అవసరం లేదండి, ఉట్టి వాటర్ తోటే కలుపుకొని స్మూత్గా ముద్దలాగా చేసుకోవాలి. దీనికి చక్కెర కొలత అయితే పాకానికి 900 గ్రాములు చెప్పున్నారండి. ఇంచుమించు కేజీ చెప్పున్నారు. నేనైతే అంత వేసుకోలేదు, హాఫ్ కేజీ వేసుకున్నాను. చూసారు కదా, ఇలా స్మూత్గా అయితే ఉండాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక 10 నిమిషాలైతే అలాగే వదిలేసేయండి. ఈ లోపల పిండి అయితే ఇంకా స్మూత్గా నానుతుంది. ఈలోగా మనం చక్కెర అయితే కరగబెట్టేసుకొని జీరా రెడీ చేసేసుకోవాలి. నేనైతే పావుసేరు గ్లాస్తో 2 తీసుకున్నానండి. అంతే వాటర్, చక్కెర ఏ క్వాంటిటీ తీసుకుంటామో అదే గ్లాస్తో అంతే క్వాంటిటీలో వాటర్ అయితే తీసుకోవాలి. నేను 2 గ్లాసులు చక్కెర, 2 గ్లాసులు వాటర్ తీసుకొని చక్కెర కరిగేదాకా ఉంచుకొని ఒక 5 మినిట్స్ అయితే మరగబెట్టుకుంటే చాలండి. ఇది ఎటువంటి పాకం అయితే అవసరం లేదు. చక్కెర కరిగి ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోతుంది సిమ్లో. ఇది తీసి పక్కన పెట్టేసుకొని బాండలు పెట్టుకొని ఆయిల్ వేడయ్యేలోపు మనం ఈ ముద్ద అయితే ఉండలు చేసి పెట్టేసుకోవాలి. ఉండలైతే మనకు ఎటువంటి పగుళ్ళు లేకుండా నున్నగా వచ్చేటట్టు అయితే చేసుకోవాలండి. గీరలు లేకుండా వీలైనంత వరకు కొంచెం అయితే వస్తాయి. గీరలు పగుళ్ళు ఎక్కువ లేకుండా స్మూత్గా చేసుకోవాలి. ఈలోగా మనకు ఆయిల్ కూడా కాగిపోయి ఉంటుందండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని అలాగే వేడి మీదే తీసుకొని పాకంలో వేసేసుకోవడమేనండి. మనం జీరా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ జీరాలో అయితే కాగినవి కాగినట్టుగా వేగంగానే తీసేసుకొని జీరాలో వేసేసుకుంటే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ నాని అంటే మనం అప్పుడే సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ స్వీట్ అండి. ఇది అందరికీ తెలిసిన స్వీటే. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ఈజీగా పౌడర్ తెచ్చుకొని చేసేసుకోవచ్చు. చూసారు కదా, చేసుకునేటప్పుడు చాలా చిన్నగా చేసుకున్నామంటే మనకు జీరాలో నానేసరికి కొంచెం సైజు ఎక్కువగానే వస్తాయండి. బాగా జీరా ఊరి కొంచెం సైజు పెద్దవి అవుతాయి. జీరా కూడా చూసారు కదా, హాఫ్ కేజీకి వాళ్ళు కేజీ వేయమంటే నేను హాఫ్ కేజీనే వేసాను చక్కెర. అయినా జీరా బాగా సరిపోతుందండి. చూసారు కదా, జీరా అయితే బాగానే ఉంది. ఇంకా ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కేజీ వేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.